నియోజకవర్గంలో అనేక సమస్యలున్నాయని వాటిపై దృష్టి సారించి పరిష్కరించే దిశగా అడుగులు వేస్తూ రానున్న స్థానిక ఎన్నికలలో, పార్లమెంట్ ఎన్నికల్లో అందరం కష్టపడి పనిచేసి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించి గులాబీ జెండాను ఎగురవేయాలని ఎమ్మెల్యే కడియం శ్రీహరి పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. స్టేషన్ ఘనపూర్ కేంద్రంలో మంగళవారం రోజు ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ కార్యకర్తల విస్తృత స్థాయి కృతజ్ఞత సమావేశానికి ఎమ్మెల్యే కడియం శ్రీహరి హాజరై వారు మాట్లాడుతూ, ఎన్నికలో గెలిపించి తనను అసెంబ్లీకి మరోసారి పంపినందుకు నియోజకవర్గ ప్రజాప్రతినిధులకు, ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైనానని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను. అందుకే ప్రత్యేకంగా ఈరోజు రెండు మండలాలకు సంబంధించిన కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసి మీ అందరికీ కృతజ్ఞతలు చెప్పడానికే ఈ కృతజ్ఞత సభ ఏర్పాటు చేయబడ్డది అని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటున్నాను. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో, రాబోయే లోక్సభ ఎన్నికల్లో మనమందరం కలిసికట్టుగా పనిచేసి కేసీఆర్ నాయకత్వంలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలోని ప్రతి గ్రామం పైన, ప్రతి మండలం పైన, ఆ మాటకు వస్తే వరంగల్ లోక్సభ పైన గులాబీ జెండాను ఎగురవేయాలని చెప్పి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ.